Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులారో వారందరూ మన తెలంగాణ రైతు భరోసా పథకాని కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. యాసంగి వానాకాలపు సీజన్ మొదలైంది. ఖరీఫ్ సీజన్ మరొక 20 రోజుల్లో పూర్తి కావస్తుంది. ఇంకా రైతు భరోసా పెట్టుబడి సాయాన్ని అందించలేదు అని రైతులు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. వారందరి కోసం అయితే ఒక గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ తేదీ నుంచి అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నామని, ముఖ్యంగా ఈ రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఏ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి, ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తారు అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులారో వారందరూ మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం అయితే రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 15,000 రూపాయలు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక మనకు ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసరికి యాసంగి సీజన్ మొదలైంది కాబట్టి పాత పద్ధతిలోనే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున విడుదల చేయడం జరిగింది. ఇక గత ప్రభుత్వం అయితే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తూ వచ్చేది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయితే భూస్వాములకు మాత్రం రైతు భరోసా సాయాన్ని అందించలేము అని కేవలం పంటలు సాగు చేసుకునే రైతులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది. వ్యవసాయం చేసుకునే రైతులను సలహాలు సూచనలు అడగడం జరిగింది. వ్యవసాయ అధికారులు అంటే వ్యవసాయం చేసుకునే రైతుల సలహాల మేరకు ఎకరం నుంచి 10 ఎకరాల వరకు రైతులకు డబ్బులు అందిస్తామని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు ఖరీఫ్ సీజన్ పూర్తి కావస్తుంది. ఇంకా రైతులకు పెట్టుబడి సాయం అందించలేదు అని రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. అంతకంటే ముందుగా రైతుల ఖాతాల్లోకి పంట నష్ట పరిహారాన్ని ఎకరా 10,000 రూపాయల చొప్పున ఇన్పుట్ సబ్సిడీ పంట నష్ట పరిహారాన్ని అయితే అందించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ రైతులు ఎంత నష్టపోయారు, ఏ ఏ పంటలు నష్టపోయారు అనేది పంట నమోదు చేసుకొని ఆ వివరాల ప్రకారం అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా ఎవరైనా పంట నష్ట పరిహారాన్ని నమోదు చేసుకున్నట్లయితే మీరు మీ వ్యవసాయ అధికారుల దగ్గరికి వెళ్ళి పంట నష్ట పరిహారాన్ని నమోదు చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. ఈ నెల 28వ తారీఖు పై నుంచి అయితే రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి 17 విడతల డబ్బులు అయితే విడుదల చేసిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా 18వ విడత నిధులను విడుదల చేయడానికి కూడా ఏర్పాట్లు చేస్తుందని చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సంబంధించిన వీడియో.